దావోస్ వెళ్ళి ఏం చెప్తా ఉన్నారు, పెట్టుబడులు తీసుకొస్తాం, ఏపీ బ్రాండ్ ఇమేజ్ పెంచుతాం, అద్భుతంగా చేస్తామని చెప్పి దావోస్ వెళ్ళారు. దావోస్ వెళ్ళిన దగ్గర నుంచి చంద్రబాబు గారిని చూసి పారిశ్రామికవేత్తలందరూ కూడా పారిపోయారు. ఒక్కరు కూడా ఎంఓయూ చేసుకోవాలా. బాబు గారిని చూసి పారిపోయారు. ఎందుకో తెలుసా మీకు? ఈయన సినిమా యాక్టర్లకు ఒత్తాసు పలికి దొంగ కేసులు పెట్టి పారిశ్రామికవేత్తల్ని వేధిస్తా అన్నారు అని పారిశ్రామికవేత్తలు ఎవరు కూడా చంద్రబాబు గారి ముఖం చూడలా, పారిపోయారు అందరు కూడా. జిందాల్ గారు చూశారుగా, పక్క రాష్ట్రంలో ఎంఓయూలు చేసుకున్నారు. మిట్టల్ గారు ఎంఓయూ చేసుకుంటున్నారు మూడు రోజులు అని చెప్పారు, ఆయన కూడా ఏపీ ముఖం చూడలా. మిట్టల్ గారు కూడా ఏపీ ముఖం చూడలా. దావోస్ మొదటి రోజు అయితే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో కలిసి బ్రహ్మాండమైన ఫోటోలు, బాబు గారి ఫోటోలు, రేవంత్ రెడ్డి గారి ఫోటోలు బ్రహ్మాండంగా చూపించారు అందరికీ. ఆయనేమో సుమారు రేవంత్ రెడ్డి గారు లక్ష డెబ్బై ఎనిమిది వేల కోట్ల రూపాయలు పెట్టుబడుల ఎంఓయూ చేసుకొని, అంగీకారం చేసుకొని, అలా రాష్ట్రంలో పెద్ద పెద్ద బ్యానర్లు కట్టుకొని ప్రచారం చేసుకుంటున్నారు. తెలంగాణలో పక్క రాష్ట్రంలో లక్ష డెబ్బై ఎనిమిది వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చినాయి. మీకు నలభై సంవత్సరాల అనుభవం ఉంది కదా, నాలుగు సార్లు ముఖ్యమంత్రి కదా, మీరు ఒక్క ఎంఓయూ కూడా తేలేపోయారేంటి? ఎందుకు ఎందుకు మిమ్మల్ని చూసి పారిశ్రామికవేత్తలు ముందుకు రాలేదు? టీవీల్లో మాత్రం ఎలివేషన్స్ ఇచ్చారు, టీవీలో మాత్రం ఎలివేషన్స్ ఇచ్చారు. దీని మీద కూడా ప్రజలు ఆలోచన చేయాలి. గతంలో ఈ అంశం మీద కూడా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. ఎర్ర సూట్ వేసుకుంటే నాకేంటి, నల్ల సూట్ వేసుకుంటే నాకేంటి, పెట్టుబడులు రావాలి కదా అన్నారు. పవన్ కళ్యాణ్ గారు, మీరు కూడా ప్రభుత్వంలో భాగస్వామ్యమే కదా, ఈ రాష్ట్రంలో ఒక్క ఉప ముఖ్యమంత్రి మీరే కదా, మరి మీరు దావోస్ పెట్టుబడుల మీద స్పందించాలి. ఎందుకు ఈ ప్రభుత్వానికి ఒక్క రూపాయి పెట్టుబడి కూడా రాలేదో మీరు రాష్ట్ర ప్రజలకి సమాధానం చెప్పాలి. ఇది ప్రభుత్వ వైఫల్యం కాదా అని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు అనేక కంపెనీలు వచ్చినాయి. మీరే కదా మొన్న వెళ్ళారు, గ్రీన్ కోక్ కూడా వెళ్ళి అద్భుతంగా ఉందని చెప్పారు. అది జగన్మోహన్ రెడ్డి గారి ఘనత కాదా?
చెప్పండి? అది జగన్మోహన్ రెడ్డి గారికి అంత కాదా? మరి పక్క రాష్ట్రానికి పెట్టుబడులు వచ్చినాయి, మీరేమో ఖాళీ చేతులతో ఇక్కడికి వచ్చి ప్రజల్ని మాయ మాయ చేస్తూ ఉన్నారు. చంద్రబాబు గారి నాలుక మడత పడుతుంది. దావోస్కి వెళ్ళినంత వరకు పెట్టుబడులు వచ్చేస్తాయి, మన రాష్ట్రం బ్రాండ్ ఇమేజ్ పెంచేస్తా అని మాటలు మాట్లాడారు. అక్కడ బాబు గారిని చూసి పారిశ్రామికవేత్తలందరూ కూడా పారిపోగానే, ముఖం చాటేయంగానే అది ఓన్లీ మాట్లాడుకోవడానికే అని ఎమ్మటే రెండు రోజులకే మాటల్లో మార్పు, ప్రకటనలో మార్పు. ఇప్పుడు ఇప్పుడు ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్న మీడియాలు కూడా దీని మీద స్పందించాలి, వీటి మీద ప్రజలకు వివరణ ఇవ్వాలి ఇవ్వాలి. బ్రాండ్ ఇమేజ్ అంట దెబ్బతింటుందంట. ఏంటి బ్రాండ్ ఇమేజు చెప్పండి? ఏంటి బ్రాండ్ ఇమేజు? మీ బ్రాండ్ ఇమేజ్ ఏంటి? వినేవాళ్ళు ఉంటే చెప్పేవాళ్ళు చంద్రబాబు గారే చార్మినార్ కట్టారని కూడా చెప్తారు వీళ్ళు. బాబ్జీ గారు విన్నారుగా, వినేవాళ్ళు ఉంటే ఏం చేస్తారు వీళ్ళు? చంద్రబాబు గారే చార్మినార్ కట్టారని కూడా చెప్తారు. బ్రాండ్ ఇమేజ్ అంట. ఏంటి బ్రాండ్ ఇమేజు? హైదరాబాద్లో ఓఆర్ఆర్ కట్టింది రాజశేఖర రెడ్డి గారు కదా, శంషాబాద్ ఎయిర్పోర్ట్ కట్టింది రాజశేఖర రెడ్డి గారు కదా, అనేక సాఫ్ట్వేర్ కంపెనీలతో టైఅప్ చేసుకుంది రాజశేఖర రెడ్డి గారు కదా. ఇవన్నీ కూడా దాచిపెట్టి మాట్లాడతారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూటమే కదా ఆ రోజు కూడా అధికారంలో ఉంది, కూటమే కదా ఆ రోజు కూడా పాలన చేసింది పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా. మరి విభజించబడినటువంటి రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ ఇమేజ్ని మీరు ఎంతవరకు పెంచారు? అమరావతి నిర్మాణం అన్నారు, కనీసం ఒక్కటంటే ఒక్క శాశ్వత నిర్మాణం అన్నది చేసి మీరు ఎక్కడైనా బ్రాండ్ ఇమేజ్ పెంచారా అమరావతిలో? అభివృద్ధి ఎంతవరకు చేశారు? కానీ జగన్మోహన్ రెడ్డి గారు అమరావతిలో విజయవాడ ఔటర్ రింగ్ రోడ్ పూర్తి చేసి జగన్మోహన్ రెడ్డి గారి టైంలోనే. ఈ రోజున అమరావతికి నేరుగా అటు హైదరాబాద్ నుంచి కానీ, ఇటు మద్రాసు నుంచి కానీ, ఇటు విశాఖ ఇటు ఇటు విశాఖపట్నం వైపు నుంచి కానీ వచ్చే అన్నీ కూడా వచ్చే అన్నీ కూడా అమరావతిలోకి వెళ్తున్నాయంటే విజయవాడ వెస్ట్ బైపాస్ పూర్తి చేయడం వల్లనే కదా. అది జగన్మోహన్ రెడ్డి గారే కదా చేసింది. అమరావతిలో టీటీడీ సహకారంతో వెంకన్న స్వామి ఆలయం కూడా కట్టింది జగన్మోహన్ రెడ్డి గారే కదా. మీరు ఏం చేశారు చెప్పండి? మీరు ఏం చేశారు చెప్పండి?
పోలవరం పూర్తి చేసేస్తాం, నీళ్ళు వస్తాయని చెప్పారు. పోలవరానికి ఏం చేశారు? మట్టి పని కూడా చేయలేకపోయారు. జగన్మోహన్ రెడ్డి గారు కదా వర్క్ అంతా పూర్తి చేసి గేట్లు పెట్టి చాలామంది పునరావాసం కల్పించి డబ్బులు కూడా ఇచ్చింది. ఆ రోజు కూడా కూటమే కదా అధికారంలోకి ఉంది. విశాఖ ఉక్కుకి ఏమైనా ప్రత్యేకమైన గనులు కేటాయించారా ఆ రోజు? ఏమన్నా ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ఏమైనా చేశారా? ఇలా మాట్లాడితే చాలా ఉంటాయి. విభజన హామీలు ఏమన్నా అమలు చేయించారా? ప్రత్యేక హోదా ఏమైనా తెచ్చారా? విభజన విభజన హామీలు ఏమన్నా అమలు చేయించారా? ఆ రోజు కూడా మీరే కదా అధికారంలో ఉంది, కూటమిలో ఉంది, కూటమిలో ఉంది. ఆ రోజు కూడా మీరు అధికారంలోనే కదా.